హలో బ్రో పేరేంటి నా పేరు అల్లం అండి ఏం చేస్తావు ఇక్కడ కాలేజీ చదువుతా ఉంటా ఎక్కడ ఉంటారు ఈ పక్కన కాలేజీలో సో అంటే రోజు ఈ కాలేజీ కాలేజీ తిరుగుతూ ఉంటాం అనమాట అంతే ఓ వెరీ గుడ్ చాలా మంచి వాళ్ళు దొరికారు మాకు నిన్న సాయంత్రం ఇక్కడ ఏదో గొడవ జరిగిందంట బ్రో మరి ఇద్దరు ఏదో గొడవ పడ్డారు ఒకళ్ళని చంపేశారట మీకు ఏం తెలుసా నేను ఎక్కడ నాకు తెలియదు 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 మీరు చూస్తుంటారు నేను సాయంత్రం కూడా వచ్చారు నేను సాయంత్రం వచ్చారా ఇటు వచ్చాను కాలేజీ చూస్తూ వింటున్నారు కదా నిన్న సాయంత్రం కూడా వచ్చాను జరిగింది ఎస్ నేనే చేశాను అయితే ఏంటంట అంటున్నారు ఏం మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నావా నా ఇష్టం అంటున్నారు చూసారా చూస్తున్నారు కదా ఏం మాట నేను చేయడం మటర్ చేయడం నేను మీరు చూసారు చెప్తున్నారు ఇప్పుడే ఒప్పుకున్నారు కదా మీరు అసలు ఇక్కడ ఆగడం నా బుద్ధి తక్కువ నా తప్పు నేను ఆగడం చూసారు కదా తప్పు నాది అని తప్పు ఒప్పుకుంటున్నారు అలా అవినాష్ ఇదనే చేశారని చెప్పేసి కూడా ఒప్పుకుంటున్నాడు చేసి కూడా చూసారా చేతులు ఎలా పైకి లాగుతున్నారు ఇంకా మన మీద కూడా వచ్చేస్తా ఉన్నారు జాగ్రత్తగా క్లియర్ గా కవర్ చేయండి మంచి మంచి టీషర్టు ఫుల్ టీ షర్ట్ జీన్స్ వేసుకుని తిరుగుతా ఉన్నారు దర్జాగా తిరుగుతా ఉన్నారు ఇలాంటి వాళ్ళు దర్జాగా తిరుగుతా ఉంటే సొసైటీలో అసలు నేను నా పార్టీ కాలనీ నుంచి కాలనీలోకి వెళ్తా నా మాన నేను చేసుకుంటాను మీరు ఎవరు అడగడానికి అంటూ ఉన్నారు ఇది అవినాష్ గారి బిహేవియర్ సో ఎవరు అడ్డు వచ్చినా సరే ఇలాగే చేసుకుంటా వెళ్తాను ఇదంతా నాకు రొటీన్ అని చెప్తా ఉన్నారు అంతే కదండి కెమెరామ్యాన్ రేవంత్ తో